హాయ్ అండి, welcome to my channel. ఈరోజు తయారు చేయబోయే రెసిపీ rawa idli అండి. ఇడ్లీ చేయబోతున్నాను. అది ఆంధ్ర స్టైల్ అండి. ఆంధ్రాలో నుంచి కొనుక్కొచ్చినాను రవ్వ. అది ఇప్పుడు ఎలా తయారు చేయాలో మీకు చూపించబోతున్నానండి. దానికి కాంబినేషను టమోటాల kara chutney అండి. ఆ రెండు నేను మీకు తయారు చేసి చూపిపోతున్నాను. ముందుగా ఇడ్లీ రవ్వ నానేస్తున్నానండి. ఊర పెట్టుకొని చేయాలి కదండి. ఇది ఎట్లేదన్నా 2 అవర్లు ఊరాలండి. ఒకటి, 2 గ్లాసులు వేసుకున్నానండి. అదేవిధంగా ఒక గ్లాసు మినప్పప్పు అండి. మెదుపు తక్కువ కావాలనుకున్న వాళ్ళు ఒక గ్లాస్ చాలండి. కొంచెం ఎక్కువగా కావాలి, స్మూత్గా ఉండాలి ఇడ్లీ అనుకున్న వాళ్ళు నేను చూపించిన విధంగా మీరు తయారు చేసుకోండి. అంటే ఒకటింగాలు మినపప్పు, 2 టమ్లారు ఇడ్లీ రవ్వ అండి. 2 నానబెట్టుకున్నాను. ఇది 2 అవర్లు బాగా నానాలి. ఒక 2 గంటలు బాగా నానిన తర్వాత తయారీ విధానం నేను చెప్తానండి. 2 అవర్లు చెప్పినాను కదండి మినపప్పు నానేసేటప్పుడు 2 అవర్లు అయిపోయింది. ఇప్పుడు 2 నీళ్లతో బాగా శుభ్రంగా కడుక్కొని తెచ్చుకున్నానండి. మిక్సీ చేసుకొని ఇప్పుడు ఇడ్లీ పిండి ఎలా కలపాలనో చూపిపోతున్నానండి. చూసారా ఎంత బాగా నానిందో. ఇడ్లీ రవ్వ కూడా బాగా నానిపోయిందండి, చాలా స్మూత్గా ఉంది. ఇప్పుడు ఈ మినప్పప్పు మిక్సీ చేసి ఎత్తుకొని వచ్చినానండి. ఈ రవ్వలో కలిపినానండి.
ఈ ఒక్క స్పూన్ చాలండి. ఈ ఒక్క స్పూన్ వేసినాను కదండి. ఉప్పు, సాల్ట్ ఉప్పు వేసుకున్నాను. సాల్కుంటే లాస్ట్లో అడ్జస్ట్ చేసుకోవచ్చు. చూసారా, ఈ విధంగా కలపాలండి. బాగా రవ్వకి ఈ మినప్పిండికి బాగా మిక్సీ అయ్యేటట్టు బాగా కలపాలండి. ఈ రవ్వకి మినప్పిండికి బాగా మిక్సింగ్ అయ్యేటట్టు బాగా కలుపుకోవాలండి. ఇలా కలిపితే చాలా సాఫ్ట్గా వస్తాయండి ఇడ్లీలు. ఇది ఈ విధము రవ్వ ఇడ్లీ అండి. ఇంకొక విధం కూడా ఉంది ఇడ్లీలు ఎలా చేసేది, అది నెక్స్ట్ వీడియోలో చూపిస్తానండి. నేనైతే ఇప్పుడు బాగా కలిపినాను. దీనికి కాంబినేషను tamatala kara chutney అండి. ఆ tamatala kara chutney ఇది చేసేసిన తర్వాత అది చేసేటప్పుడు చూపిస్తానండి. ఇప్పుడు ఇడ్లీలు అయిపోతున్నానండి. ఇడ్లీలు పొయ్యి మీద పెట్టుకొని tamatala kara chutney చూసారా మావ ఎంత బాగా నానిందో. ఇడ్లీ పిండి బాగా నానిపోయిందండి. ఇప్పుడు ఇది పొయ్యి మీద పెట్టుకొని ఇడ్లీలు వేసుకొని పొయ్యి మీద పెట్టుకొని tamatala kara chutney రెడీ చేద్దామండి. ఈ ఇడ్లీలకి ఇడ్లీ పాత్రకి నూనె ఎందుకు వేసినానంటే అడుగులో ఒట్టుకోకుండా బాగా నీట్గా వస్తుందండి. ఇప్పుడు వేసినాను కదండి ఇడ్లీ పిండి. ఇదే విధంగా అన్ని రేకులకి మొత్తం 6 రేకులండి. 6 రేకులకి ఇదే విధంగా వేసుకొని పొయ్యి మీద పెట్టుకుందాం. చూసారండి, ఇది లాస్ట్ రేకు అంతేనండి. ఇప్పుడు ఇది మూత పెట్టుకొని పొయ్యి మీద పెట్టుకుందాం.
ఇప్పుడు పొయ్యి ఆన్ చేసుకొని ఒక 5 నిమిషాలు బాగా ఉడకనిద్దామండి. 5 నిమిషాల తర్వాత మనం తీసి బౌల్లోకి వేసుకుందామండి. ముందుగా కార చట్నీకి మసాలా పట్టుకుందామండి. అర స్పూను జీలకర్ర, వెల్లుల్లి రెబ్బలు ఒక 6 అండి, ఎండుమిరపకాయలు ఒక 7, ఉల్లిగడ్డలు మీడియం సైజు 2 గడ్డలండి కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఇవన్నీ వేసుకొని మిక్సీ చేసుకుందామండి. బాగా నలిగిపోయిందండి. ఇప్పుడు తీసి ఒక బౌల్లోకి పోసుకుందామండి. ఇప్పుడు ఇది 1/4 కిలో టమోటా అండి, పండు టమోటా తీసుకున్నాను. టమోటాల కార చట్నీకి పండు టమోటా ఎక్కువ కావాలండి. పండు టమోటా ఉంటేనే బాగుంటుందండి. ఇవన్నీ కట్ చేసి వేసుకుందామండి. శుభ్రం కడిగి తెచ్చుకున్నాను. ఇప్పుడు ఉల్లిగడ్డలు అవన్నీ మిక్సీ చేసుకున్నాం కదండి, అదే మిక్సీలో నేను ఈ టమాటాలు కూడా వేసి మిక్సీ చేయబోతున్నా. ఇప్పుడు ఇదే మిక్సీలో టమాటాలన్నీ కట్ చేసుకున్నాం కదండి, ఇప్పుడు మిక్సీ చేయబోతున్నా. మూత పెట్టుకొని మిక్సీ చేయబోతున్నా అండి. ఇప్పుడు టమాటాలు మిక్సీ అయిందో లేదో చూద్దామండి. బాగా మెత్తంగా నలిగిపోయింది. ఇప్పుడు తీసి పక్కన పెట్టుకుందాం. ఒక బౌల్లో పోసుకుంటుంటానండి.
ముందు స్టవ్ వెలిగించుకొని స్టవ్ పైన ఒక కడాయి పెట్టినానండి. కడాయి వేడెక్కిన తర్వాత నూనె పోసుకుందామండి. కడాయి వేడెక్కిందండి. ఇప్పుడు టమాటాల కార చట్నీకి తగినంత నూనె పోసినానండి. ఇప్పుడు ఇందులో 2 ఎండుమిరపకాయలు, హాఫ్ స్పూను జీలకర్ర, అర స్పూను ఆవాలు, అర స్పూను మినపప్పు ఇవన్నీ కలిపి పెట్టుకున్నానండి. తాలింపుకి నూనె కాగిన తర్వాత నూనెలో వేసేసుకుందాం. 3 రెబ్బలు కరివేపాకు, కొద్దిగా ఒక 10 రెబ్బలు కొత్తమల్లి, ఇవన్నీ ఈ నూనె వేడెక్కిన తర్వాత యాడ్ చేద్దామండి. నూనె వేడెక్కిందండి. ఇప్పుడు తాలింపు గింజలు వేసేస్తున్నా. ఆవాలు బాగా వేగిపోయినాయండి. ఇప్పుడు ముందుగానే మిక్సీ చేసి పెట్టుకున్నాం కదండి ఉల్లిగడ్డ, వెల్లుల్లి రెబ్బలు అవన్నీ, అది వేసేసుకుంటున్నాం. ఇది పచ్చి వాసన బాగా పోయేంత వరకు బాగా కలుపుకొని ఆ తర్వాత టమోటాలు వేసుకుందామండి. టమోటా మిక్సీ చేసి పెట్టుకున్నాం కదండి పేస్ట్ లాగా, అది పోసేసుకుందాం. కరివేపాకు ముందే నూనెలో ఎందుకు వేయలేదంటే ఈ స్మెల్ నూనెలోనే పోయేస్తుంది, కూరకు పట్టదు. అంచేత నేను ఇప్పుడు వేస్తున్నానండి. ఇప్పుడు వేస్తే కూర ఉడికేటప్పుడే, టమోటాలు kara chutney ఉడికేటప్పుడే బాగా స్మెల్ వస్తుందండి. చూసారా ఇప్పుడే ఎంత స్మెల్ వస్తుందో. ఇప్పుడు ఇది బాగా ఉడికిపోయిందండి. టమాటాల పేస్టు నేను ముందుగానే చెప్పినాను కదండి, 1/4 కిలో పండు టమోటా తీసుకున్నాను. అది కట్ చేసి మిక్సీ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు అది పోస్తున్నా. ఇది కూడా ఒక 2 నిమిషాలు బాగా ఉడకాలండి. ఈ 2 నిమిషాలు ఉడికినాక మిగతా ప్రాసెస్ చేద్దాం.
బాగా ఉడికిపోయిందండి. ఇప్పుడు ఒకసారి కలుపుకొని ఉప్పు కారాలు వేసుకుందామండి. 2 స్పూన్లు ఉప్పు, 1 స్పూను పసుపు, చిల్లీ కారం వేసినానండి, కాశ్మీరీ. ఇది కారమే ఉండదు, అందుకని 2 స్పూన్లు వేసినాను. ఇప్పుడు ఇవన్నీ వేసినాం కదండి, బాగా కలుపుకుందాం. బాగా ఉడికిందండి. ఇప్పుడు ఒక కప్పు నిండా నీళ్ళు తీసినానండి, పెద్ద కప్పు ఇది, పెద్ద బౌలు. ఇవన్నీ పోసేసుకుంటున్నా. ఈ టమాటాల కార చట్నీకి తిక్కుగా ఉండకూడదండి, నీళ్ళు నీళ్ళుగానే ఉండాలి, చారు చారుగా. అప్పుడే ఇడ్లీలకి బాగా సెట్ అవుతుంది. చూసారా, ఇది ఒక 10 నిమిషాలు ఉడకాలండి. ఉడికిన తర్వాత మనం ఇడ్లీకి యాడ్ చేసుకుందాం కొత్తిమీర జల్లి. 10 నిమిషాలు బాగా ఉడికిపోయిందండి. ఇప్పుడు కొత్తిమీర యాడ్ చేసుకొని సర్వింగ్ బౌల్లోకి తీసుకుందామండి. చూసారా, బాగా తిక్కుగా ఉడికిపోయేసింది. ఈ మాత్రం తిక్కుగా ఉంటే చాలండి. ఇప్పుడు కొత్తిమీర యాడ్ చేసినానండి. చూసారండి, ఇడ్లీ ఎట్టు ఎంత బాగా ఉడికిపోయిందో.
చూసారండి ఎంత మెత్తగా ఉందో, స్పాంజ్ లాగా ఉండేయండి, అంత స్మూత్గా వచ్చినాయి. చూసారా ఎంత మెత్తంగా ఉందండి. ఇప్పుడు ఇది kara chutney, లాస్ట్లో కొద్దిగా డెకరేషన్కి కొత్తిమీర. ఇప్పుడు ఈ రెండు కాంబినేషను నేను టేస్ట్ చేయబోతున్నానండి. ఇప్పుడు ఈ ఇడ్లీ టేస్ట్ చేస్తున్నానండి. బాగా ఉడుకుడుగ్గా ఉందండి, నాకైతే నోరు ఊరిపోతుంది. బాగా ఉడుకుడుగ్గా ఉందండి, నాకైతే నోరు ఊరిపోతుంది ఎప్పుడెప్పుడు తినాలని. వేరే లెవెల్ అండి, సూపర్గా ఉందండి. ఇదే కొలతలో మీరు ఇంట్లో ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కమెంట్స్లో చెప్పండి, తప్పకుండా చెప్పండి. నేను చెప్పకూడదు కదండి, మీరు నేను చేసిన విధంగానే ఒకసారి ఇంట్లో ట్రై చేసి చూడండి. ఈ వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ బటన్ నొక్కండి. సరే ఉంటానండి, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.